రైతు సోదరులకు స్వాగతం, సుస్వాగతం.
రైతు సోదరులకు స్వాగతం, సుస్వాగతం. Welcome to Raithu World channel. రికార్డుల మోత మోగిస్తున్న ఛత్రపతి గిత్త చౌటపల్లి సర్పంచ్ మార్తాల చంద్రోబుల్ రెడ్డి గారి దగ్గర సీనియర్ విభాగంలో అన్ని మొదటి బహుమతులు సాధించింది. దీనిలోని ప్రత్యేక లక్షణం కుడివైపు మరియు ఎడమవైపు ఉన్న ఒకే వేగంతో ఉంటుంది. మంచి ఫామ్లో ఉన్న టైంలో Ss Bulls అధినేత సజ్జా సతీష్ చౌదరి గారు ఆల్ టైమ్ రికార్డు ధర అక్షరాల ఎనభై లక్షలకు కొనుగోలు చేశారు. కొండయ్య స్వామి జాక్పాట్ పోటీలో రికార్డు సృష్టించింది. ఇలా చాలా పోటీలలో మంచి ప్రదర్శన ఇచ్చింది. ఇంకా రికార్డులు సృష్టించాలని కోరుకుందాం. ధన్యవాదములు.